ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు నాగపంచమి శుభాకాంక్షలు. అలాగే శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ KalabhairavaSwamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. నాగపంచమి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ తొమ్మిది శుక్రవారం శ్రావణ శుద్ధ పంచమి రోజున నాగపంచమిగా, గరుడ పంచమిగా, శ్రీ మానసాదేవి జయంతిగా ఒక్క మన భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా నాగుల పట్ల, సర్పాల పట్ల, నాగదేవతల పట్ల అనంతమైనటువంటి భక్తి శ్రద్ధలు ఉన్నటువంటి వారందరూ కూడా ప్రత్యేకంగా ఆరాధన చేసుకునే మహోన్నతమైన పర్వదినం. కొంతమంది ప్రత్యేకంగా ఈ యొక్క నాగదేవతలను కులదైవాలుగా భావన చేస్తూ ఉంటారు. ఈ యొక్క నాగపంచమి రోజున ప్రత్యేకంగా ఆ రోజు నాగదేవతను ఆరాధన చేస్తారు. వారి గృహాలలో, వారి పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి నాగదేవతా దేవాలయాలలో, మఠాలలో, పీఠాలలో, అలాగే పొలాల్లో ఉన్నటువంటి ప్రత్యేకంగా వెలసినటువంటి పుట్టల వద్ద ఆరాధన చేస్తారు. భక్తి శ్రద్ధలతో ఆ పుట్టలకు పూజ చేస్తారు. దేవాలయాల్లో అభిషేకాలు కూడా చేసుకుంటారు. ప్రత్యేక మంత్రాలను కూడా జపం చేస్తారు. వారి శక్తి కొలది ప్రత్యేక హోమాల్లో కూడా పాల్గొని తరిస్తూ ఉంటారు. ఈ యొక్క నాగపంచమి రోజున మనము నాగదేవతను ఆరాధించినట్లయితే తెలిసి గాని తెలియక గాని దేవతా సర్పాలను చంపినటువంటి దోషాలు మనం లేదా మన పూర్వీకులు, మన పెద్దలు ఏవైనా సర్పాలకు హాని చేసినటువంటి వారైనా పుట్టలను నాశనం చేసి, పుట్టలను ధ్వంసం చేసి వాటి యొక్క శాపాలను అనుభవిస్తున్నటువంటి తరతరాల వారికి కూడా అలాగే సర్పశాపము, నాగశాపము, వైద్యునికి అందనటువంటి మానసిక శారీరక రోగాలు, సర్పశాపం ఉన్నటువంటి యువతి యువకులకు తొందరగా వివాహం కాకపోవడం, వివాహం ఆలస్యం అవడం, ఒకవేళ వివాహం అయినా సరే సరైనటువంటి జీవిత భాగస్వామి రాకుండా జీవితంలో, వివాహ జీవితంలో అనేక రకాల కష్టాలు ఎదురవ్వడం, అలాగే దంపతుల మధ్య ఎప్పుడూ కూడా విభేదాలు రావడం, విడిపోవడం, అనేక రకాల కోర్టు గొడవలు, అలాగే సంతాన నష్టం, సంతానం కలగకపోవడం, కలిగిన సంతానం సంపూర్ణ ఆరోగ్యంగా లేకపోవడం, ఒకవేళ సంతానం కలిగినా సరే వారు గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడే మరణించడం, అలాగే నేత్రాలకు సంబంధించిన రోగాలు రావడం, ఎన్ని ఔషధాలు వాడినా సరే తగ్గకపోవడం, విపరీతమైనటువంటి కడుపుకు సంబంధించినటువంటి నొప్పులు రావడం, చెవులు సరిగా వినపడకపోవడం, చెవులకు సంబంధించినటువంటి కర్ణభేరి సమస్ సంబంధించిన సమస్యలు రావడం, స్వప్నంలో అంటే కలల్లో వేల కొద్దీ పాములు కనిపించడం, తరచుగా పెద్ద పెద్ద పాములు పెనవేసుకుని మనల్ని కాటు వేస్తున్నట్లుగా, మనల్ని కరుస్తున్నట్లుగా స్వప్నాలు రావడం, అలా ఇటువంటి దోషాలు ఉన్నటువంటి వారు మరియు లగ్నం ప్రకారము సర్పదోషాలు, నాగదోషాలు, కాలసర్పదోషాలు, కుజ దోషాలు, రాహుకేతు దోషాలు, ఇటువంటి దోషాలు ఉన్నటువంటి వారు అందరూ నాగపంచమి రోజున చేయాల్సినటువంటి పూజా విధానాన్ని తెలియచేస్తాను. ఈ విధంగా గృహంలో నాగదేవత ఆరాధన చేసి నాగదేవతల యొక్క అనుగ్రహం చేత ఈ జన్మను సార్థకత చేసుకోగలరు. అలాగే సమస్తమైనటువంటి నాగ దోషాల నుండి విముక్తి పొంది జీవితంలో మీరు అనుకున్నటువంటి శుభ సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందాలి అనేది నా ప్రగాఢమైన కోరిక. ఆ రోజు నాగపంచమి రోజున మన KalabhairavaSwamy క్షేత్రంలో వెలసిన శ్రీ అనంత శేష నాగ దేవతకు ప్రత్యేకమైనటువంటి పంచనదీ జలాలతో అభిషేక కార్యక్రమం చేయడానికి అవకాశం కల్పించబడింది. ఇక్కడ ఆ రోజు ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు భక్తులందరూ కూడా వారి వారి స్వహస్తాలతో స్వయంగా ఈ పంచనదీ జలాలతో, సుగంధ జలాలతో స్వయంగా నాగదేవతకు అందరూ కూడా అభిషేకం చేసుకోవచ్చు. అలా అభిషేకం చేసినటువంటి భక్తులకు నాగరక్షను ఉచితంగా ఇచ్చేటటువంటి ఏర్పాటు చేయబడింది. ఆ యొక్క నాగరక్షను చేతికి ధరించి నాగదేవత సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. అలాగే మీరు చూస్తున్నటువంటి యొక్క కార్యక్రమం ఆషాఢ బహుళ అమావాస్య ఆదివారం పుష్యమి నక్షత్రం రోజున శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ KalabhairavaSwamy వారి దర్శనం కోసం విచ్చేసినటువంటి భక్తుల యొక్క సందోహం ఎంతో భక్తి శ్రద్ధ విశ్వాసంతో కిలోమీటర్ల మేర వ్యాపించినటువంటి భక్తుల యొక్క క్యూలైన్ దర్శనం మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఉదయం నాలుగు గంటల నుండి ప్రారంభమైన దర్శనం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగుతూ ఉంది. ఎంతో సమయం పాటు లైన్లో వేచి ఉండి ఆ స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో దర్శనం చేసుకుని స్వామివారి అనుగ్రహానికి పాత్రులవడం జరిగింది భక్తులందరూ కూడా. ఈ యొక్క నాగపంచమి రోజున ముఖ్యంగా మన యొక్క గృహములో దేవతా మందిరములో ఒక ఇత్తడి ప్లేట్లో లేదా రాగి ప్లేట్లో ఎరుపు రంగు వస్త్రాన్ని వేసి ఆ ఎరుపు రంగు వస్త్రములో వరిపిండితో ఒక సర్పం ఆకారంగా పొడవుగా ఉన్నటువంటి సర్పము లేదా మీ మనసుకు నచ్చినటువంటి ఏదైనా సర్పం యొక్క ఆకారాన్ని వరిపిండితో గీసి ఆ యొక్క ఆకారానికి తొమ్మిది చోట్ల కుంకుమతో ఆ పక్కనే పసుపుతో బొట్లుగా పెట్టండి ఆ యొక్క పొడవుగా గీచినటువంటి ఆ యొక్క సర్పానికి. ఆ తరువాత ఆ యొక్క సర్పానికి కుడివైపున ఒక మట్టి ప్రమిదతో కూడినటువంటి దీపం, ఎడమ వైపున మరొక మట్టి ప్రమిదతో కూడినటువంటి చిన్న దీపం పెట్టండి. ఆ రెండు దీపాలలో సన్నని రెండు ఒత్తులు వేసి కొబ్బరి నూనె గాని, నువ్వుల నూనె గాని, ఆవు నెయ్యి గాని వేసి ఆ యొక్క దీపాలను వెలిగించాలి. ముందుగా మీరు ఆ యొక్క ప్లేట్లో వేసినటువంటి ఆ యొక్క సర్పాకారానికి మీరు నాగదేవత స్వరూపంగా, సర్పరాజుగా, అనంత శేషనాగుగా, నాగదేవతగా భావించి ఆవాహన చేయండి. నా జీవితములో, నా గృహములో సమస్త కుటుంబ సభ్యులకు శుభాన్ని కలిగించేలా తెలిసి తెలియక ఈ జన్మలో గాని, పూర్వజన్మలో గాని, పూర్వాంతర జన్మలో గాని ఏవైనా నాగ సంబంధించినటువంటి పాపకర్మ ఆచరించి ఉన్నట్లయితే ఆ దోషాలను సమూలంగా నివారించి మా జీవితానికి సంపూర్ణ ఆరోగ్యాన్ని, అఖండ ధనాన్ని, ఆధ్యాత్మిక శక్తిని, సామర్థ్యాన్ని, బలాన్ని, నా కుటుంబంలో ఉన్నటువంటి సర్వులకు కూడా శుభాన్ని అనుగ్రహించు తల్లి అని ఆ యొక్క నాగదేవతకు మనసా వాచ కర్మేనా మీకున్నటువంటి సమస్తమైన కష్టములు తొలగాలని, లేదా తొందరగా వివాహం కావాలని, ఉత్తమ జీవిత భాగస్వామి కావాలని, మీకు గాని మీ కుటుంబ సభ్యుల్లో మీ పిల్లలకు గాని అలాగే సంతానం కలగాలని, లేదా సంతాన సంబంధ వ్యవహారాల్లో ఉత్తమ పుత్రుడు లేదా ఉత్తమ పుత్రిక లభించాలని మీ అభిష్టం ఏదైతే ఉందో ఆ అభిష్టాన్ని మీరు మనసు లోపల అనుకుని ఆచమనీయం చేసి అక్కడ మీరు ఆ యొక్క సర్పానికి పంచోపచార పూజలు చేయండి. ఓం ఆ సర్పాన్ని మానసాదేవి స్వరూపంగా, మానసాదేవి స్వరూపంగా భావించి ఆ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రాన్ని జపం చేస్తూ ఈ విధంగా పూజ చేసి అక్కడ ఆ యొక్క సర్పానికి ఎరుపు రంగు దారం తొమ్మిది పోగులు ఆ యొక్క ప్లేట్లో ఉన్నటువంటి మీరు వేసినటువంటి సర్పానికి తొమ్మిది పోగుల దారాన్ని ఆ యొక్క నాగదేవత స్వరూపం చుట్టూ వేయండి. ఈ యొక్క మహామంత్రం జపం చేస్తూ పంచోపచార పూజ చేయండి. ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు భటుకాయ హ్రీం ఓం హ్రీం శ్రీం మానసాదేవ్యై స్వాహ. గంధం సమర్పయామి. తరువాత పుష్పం సమర్పయామి. పుష్పాలు సమర్పణ చేయండి. ముందు గంధం సమర్పణ చేయండి. తరువాత అగరబత్తి ధూపం సమర్పణ చేయండి. తరువాత ఒక చిన్న ఆవు నెయ్యి దీపాన్ని సమర్పణ చేయండి. తరువాత మీరు మీ గృహములో క్షీరాన్నం, పాలతో తయారు చేసినటువంటి పదార్థాన్ని కానీ లేదా కాచినటువంటి పాలను కానీ కాస్త నైవేద్యంగా సమర్పించండి. సమర్పించిన తర్వాత మీరు తెలుపు రంగు పువ్వులు, తెలుపు రంగు పువ్వులు లేదా ఎరుపు రంగు పువ్వులు లేదా పసుపు కలిపినటువంటి అక్షతలు వీటిలో ఏవైనా తీసుకొని మృగముద్రతో మీరు ఈ యొక్క మంత్రం జపం చేస్తూ ఆ యొక్క సర్పాన్ని మీరు వరిపిండితో వేసి అలంకరణ చేసి పంచోపచార పూజలు చేసినటువంటి సర్పాన్ని మీరు పూజించండి. ఈ యొక్క మహామంత్రం జపం చేస్తూ ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు బటుకాయ హ్రీం శ్రీం మానసాదేవ్యై స్వాహ అంటూ ఐదు మాలలు జపం చేసి అర్చన చేయండి. అర్చన అయిన తరువాత నేను ఈ యొక్క నాగపంచమి రోజున నా గృహంలో ఆచరించినటువంటి సమస్త పూజ జపం సర్వం శ్రీ అనంత శేష నాగదేవత మానసా దేవత పాదార్పణమస్తు అంటూ ఒక ప్లేట్లో సమర్పణ చేసి ఆ యొక్క అక్షతలను, మీరు వదిలినటువంటి అక్షతలను శిరస్సును ధరించండి, నీటిని తీర్థంగా స్వీకరించండి. ఆ యొక్క రక్ష, ఎరుపు రంగు రక్షను మీ గృహంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా అన్ని రక్షలు పెట్టండి. చేతికి, కుడి చేతికి ఆ యొక్క రక్షణ కట్టండి. ఇది నాగరక్ష. మీకు మీ కుటుంబానికి నాగదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని ఇచ్చేటటువంటి నాగరక్ష. ఈ విధంగా పూజ చేయండి నాగపంచమి రోజున. ఆ రోజు ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ మంత్రం మాత్రం ఆ రోజు ఉదయం నుండి రాత్రి వరకు కూడా జపం చేయండి. పూజ అయిన తరువాత ఆ యొక్క వస్త్రాన్ని, ఆ యొక్క నాగదేవత స్వరూపంగా వేసినటువంటి ఆ యొక్క చిహ్నాన్ని ఏదైనా చెట్టుకు వేలాడదీసేయండి. ఆ యొక్క అక్షతలు ఆ యొక్క పువ్వులతో కలిపినటువంటి సమస్తమైన వస్త్రంతో పాటుగా మట్టి ప్రమిదలు మీరు మరలా ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా నాగపంచమి
నాగపంచమి నాగమాత పూజ చేసి ఆ నాగదేవత అనుగ్రహం చేత జీవితంలో మీరు కోరుకున్న అభీష్ట సిద్ధిని పొందగలరు. శుభం భవతు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహా. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహా.